చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
వీడు మనిషా పశువా?
మీ పేరు అమ్మాయిల పేరు ఏమిటి? అంటే మంచిగానే అయింది కొంచెం ఎక్స్పీ సూపర్ అయితే ఈ టేస్ట్ నీకు తెలియదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఐస్ క్రీమ్ డబ్బాలా? ఇవి ఐస్ క్రీమ్, ఇది బటర్.
బటర్ స్కాచ్. మరి తిన్
సో దీన్ని మా మా ఇంట్లో మస్కపల్క అంటారు అన్నమాట. ఇది మా బాబాయ్ లుంగి.
నువ్వు దీన్ని ఏమంటారు చెప్పు?
గంటే నూనె గంటే నూనె గంటే.
ఏం గంటే?
అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా మేము కూడా శ్రావణి చిట్టి పికిల్స్
మేము పీకిల్స్ ఏం పెట్టాం.
మేము అదేమంటారు మంచూరియా చేద్దాం అనుకున్నా కానీ మంచూరియా ఆమ్లెట్ అవుతుంది అని ఇప్పుడే అనుకున్నా నేను. సో చూడండి
చూడు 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 చూడు
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఖరాబ్ చేసిండు.
ఇట్లనా ఇట్లనా ఇట్లా అన్ని ఇచ్చుకపోయినాయి.
మెంటలో
అయ్యా మంట పోయిందిరా. చాలా చాలా బాగున్నాయి. ముద్దలు చేసుడు ఎందుకు డైరెక్ట్ అన్ననే వేసేయచ్చు కదా. దీన్ని మాత్రం ముద్దలు చేసుడు ఎందుకు డైరెక్ట్ అన్ననే వేసేయచ్చు కదా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి?
వంట కాదు వంట కాదు.
జీలకర్ర రావాలి ఎలా?
వేసి
అయ్యా హెల్త్కి మంచిది కాదని గింతేసి.
ఇంకా సాచివా.
Hey guys, welcome back to our YouTube channel. ఇవాళ మేము
ఛానల్ పేరు రేపు
నరేష్ అక్కి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
ఓకే
ఇవాళ మేము ఒక రెసిపీ చేస్తున్నాం. అంటే నేను నాకు తెలుసు, వీళ్ళతోనే చేపిస్తాను నేను. రెసిపీ ఏంది రెసిపీ ఏంది చెప్పాలకు?
అది అవి మనం ఏం చెప్తున్నాం? అది మంచూరియా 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 గడ్డలు చేస్తున్నాం.
మంచూరియా మంచూరియా చేస్తున్నాం.
మీరు
గడ్డలా మంచూరియా చేస్తున్నాం. రేపు రేపు పెట్టిస్తా ఫాస్ట్ ఫుడ్.
కావాల్సిన ఐటమ్స్ పదార్థాలు క్యాబేజ్ గట్ల కాదు, half K G half half K G cabbage,
క్యాబేజ్, క్యారెట్, ప్యాజ్ దాలో ప్యాజ్ దాలో
half K G అదేంటి
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం,
అల్ల అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఐస్ క్రీమ్ డబ్బా.
ఇటు ఇటు చూపిస్తావు, ఆగు నేను చూపిస్తా.
వదిలే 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 వదిలే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఐస్ క్రీమ్ డబ్బాలా? ఇవి ఐస్ క్రీమ్, ఇది బటర్.
బటర్ స్కాచ్. మరి తిండికి తెచ్చుకున్నాం, అయిపోయింది. వాడుకోరా ఎవరన్నా వాడుకుంటారు అట్లా.
అదే మాది మా ఇండియన్ టెక్నాలజీ అది.
రెడ్ బకెట్ అనుకునేరు, కారం డబ్బా.
నా ముంగట పెడుతుంది
నాన్న చూపిరా.
దగ్గర రా అంటే గిదను చూపి.
ఇగో క్యారెట్, ఫస్ట్ క్యారెట్ తీసుకున్నాం.
ఫస్ట్ సరిపడేంత క్యారెట్ వేసుకోవాలి. అట్లనే చెప్పు.
సరిపడేంత క్యారెట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇది గీరాలి.
డీసెంట్.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నవ్వు స్కిప్ చేసి అన్నా ప్లీజ్, పెట్టకు భయపడతారు.
వీడు మనిషా పశువా?
కూర్చో.
Excuse me, what is that?
నీట్గా యాక్టింగ్ చేస్తున్నావు
లేకపోతే గట్లే చేస్తా మరి.
అంతేనా? గిదానికేనా?
దానికే
గిట్లా కరెక్టేనా?
అదేంది క్యాబేజ్ దురుముతుంటే కళ్ళు మండుతున్నాయి.
గిట్లే కదా
అరే రామచంద్ర గట్లనే కొయ్యి కదా, చీ తురుము కదా అడుగుతా.
ఇప్పుడా? అడుక్కో
చూస్తా
చెప్తా.
దాని మీనింగ్ తెలుసా ఏంటిది?
తెలుసు. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ
ఇన్ఫినిటీ సింబల్ ఎట్లుంటుంది చెప్పు.
ఇట్లా ఉంటుంది. అడుగు.
ఆగగు గిది పి అంటోలు
అదే
పి అంటోలు
హర్షి మా అన్న పేరు మరి
పర్సన్ నీకు ఒక్క రూపాయి కూడా ఏడు ఎక్స్ట్రా.
పరశురాములు.
పి అంటేనా నరక కన్నీ ఏ అమ్మాయి పేరో ఏమో, ఇంట్లో కూడా ఎన్ని కానీ వస్తాయో మరి వాళ్ళ పేర్లు వస్తాయో.
అవు మరి. ఇష్ కాదు.
వి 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 వస్తుందా?
వీఫర్
వి ఫర్
we పేరు అమ్మాయిల పేర్లు ఏముంటాయి?
నీ అది ఇన్స్టాగ్రామ్ చాట్ల పోతే కనబడతాయి.
గమే గమే ముస్లిం ముస్లిం అమ్మ ఉంటుంది చూడు, ఆమె పేరు ఏం పేరు
మా ఫ్రెండా? మా ఫ్రెండ్ పేరు నీకెందుకు?
చెప్పురా?
హబీబ్ హబీబ్స్ హబీబా
హబీబ్సా?
అందవి Habiba come to Dubai.
Habiba Habiba హబీబానా?
హబీబా తెహ్నియత్ హబీబా.
ఓ హబీబా
అయ్యో పెట్టక తెహ్నియత్ హబీబా.
తెహినీత హబీబా.
మళ్ళీ
తెహ్నియత్ హబీబా
తెహినినాథ్
కాదు, తెహ్నియత్ హబీబా. అది గిరు రాదు గిట్రా.
హబీబా
ఇగో ఇగో గింత చెత్త చెత్త బండి బాలేనన్న నీట్గా తీస్తాడు, అన్నీ చేస్తాడు. మనిషివేనా నువ్వేమన్నా?
ఇక
మళ్ళీ కింద పడ్డాయి తీసి దాని మీద వేసి చీపాడుగాను. ఇంత లండోళ్ళు ఉన్నారో.
ఇది
అదంతా ఏరా లెక్కరా లెత్తు
ఎలా
చెంపలు వాళ్ళ కొడతా.
అరే ఇది కూడా వేస్ట్ వేస్టేజ్ తీసుకోవద్దు. గాంధీ జయంతి ఏమన్నాడు తెలుసా?
గాంధీ
గాంధీ జయంతా
కాదురా, గాంధీ జయంతి అంటాడు. ఇక నయం హనుమాన్ జయంతి అంటే.
నిన్ననే కదా మన జయంతి.
అబ్బా నువ్వు ముక్కిట్లో వచ్చింది కట్ చేయవా? అంత మెస్ కొంచెం ఇగ్నోర్ చేయండి. క్యాబేజ్ తురిమినాం. నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్.
తూర్మినా నేనీడా
అయ్యో తురిమిండట తురిమిండు.
మీ టేస్ట్కి తగ్గట్టు,
టేస్ట్కి తగ్గట్టు ఉప్పు,
మీకు టేస్ట్కు సరి సరిపోయేంత కారం, రెడ్ బకెట్ కారం పిచ్చోలో మీకు ఎక్కడ దొరకది.
కారం, పసుపు వేసుకోవాలి కొంచెం.
అర టీ స్పూన్ పసుపు.
టీ స్పూన్ అడు బ్రో. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా.
కార్న్ఫ్లోర్ అంటే
కార్న్ఫ్లోర్ అంటే మక్కపిండి. మక్కపిండి
మక్కపిండి పచ్చగా ఉంటుంది కానీ తెల్లగా ఉంటుందా?
మక్కపిండి
తెల్లమక్కలు.
ఏమో మరి మక్కపిండి అంటారని తెలుసు మరి. కార్న్ ఫ్లోర్ మక్క పిండి
దీన్ని మంచిగా దాన్ని బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
దాన్ని ఏమంటారు దాన్ని,
దీనిలో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లోనే నీళ్లు ఊరుతాయి.
ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా ముద్దలు చేసుకోవాలి.
చేసుకోవాలి. సోకుల భాష మాట్లాడుతుడు.
అవుగా చివరి దాకా నీళ్ళు ఎక్కి ఒత్తి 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 పారవసి వచ్చింది, వీడియో తీయలేదు. ఇత్తుతా మళ్ళీ ఇంకోసారి.
చీ నువ్వే తింటావు, నీకే పెడతా. తింటావారా నువ్వు?
ఈ ముద్దలు ఒత్తినాక చూపిస్తాం.
ముద్దలు కాదు, కొంచెం నీట్గా డీసెంట్గా చెప్పుర్రా.
ఓకే, రౌండ్ బాల్స్ అన్నీ
రౌండ్ బాల్స్ guys, round balls.
అన్ని రౌండ్లో చేసి రెడీ చేసిన తర్వాత చెప్పు మరి, చెప్పు. ముద్దలు
మంచూరియా తెలుసా రెసిపీ పేరు?
మంచూరియా ముద్దలు చేసినాక మీకు చూపిస్తాము. ఇవి వస్తానికి టైం పడుతుంది మాకు. గోల్డ్ రబ్ గోల్డ్ రబ్లో నూనె ఉండదు.
కమ్మనైన అమ్మ.
సో అవి మనం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ సాసులు వేసుకొని వెనక ముంగట అనుకుంటే మన మంచూరియా రెడీ.
నిజంగా నరిచిన నేను పెళ్లి చేసుకునే అమ్మాయి అదృష్టవంతురాలు. నువ్వేం ఫీల్ కాకు, అన్ని అన్ని వంటలు వచ్చు కదా నీకు.
వాళ్ళకి అత్త చెప్పురి
రాకుంటే చెప్పు రియా నువ్వు. నేనేమంటారు చెప్పు?
గంటే నూనె గంటే నూనె గంటే.
ఏం గంటే
నూనెలు ఇస్తారు మరి
నూనెలకెళ్ళి తిత్తే నూనె గంటేనా?
ఏమంటారు?
ఏమో తెలియదు, జా జాలి గంట కావచ్చు.
సో ఈ ముద్దను తీసుకొని మెల్లగా నూనె నూనెలో వేస్తే
లోలలో కాదు అది నూనె.
నూనెలో వేస్తే అవి గోలుతూ ఉంటాయి అన్నమాట. మేము ఇలా చాలా చాలా వంటకాలు చేస్తాము. మీరు ఫ్యూచర్లో మా వంటకాలు చూసి మీరు ఏమంటారు నేర్చుకో నేర్చుకుంటారు. మేము కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా మేము కూడా శ్రావణి చిట్టి పికిల్స్
మేము పీకిల్స్ ఏం పెట్టాం.
fast food centre, Shravani fast food centre.
అబ్బో
So మేము ఇలా చేస్తూ ఉంటాము. మేము ఫ్యూచర్లో అలేఖ్య చిట్టి పికిల్స్ టైప్లో మేము చిట్టి పికిల్స్ చేస్తాం.
అబ్బో కాలేదు.
అరే దానికి దానికి ఎందుకు ఆనించుకునే దూరంకి చాలు గిన్నె గిన్నె పడుతుంది. నేను వేస్తాం చేయాలి. ఇచ్చుకోపోయింది.
ఎందుకు మరి కథలు పడతావు?
సో మనం ఇప్పుడు దీన్ని మనం సో దీన్ని మా మా ఇంట్లో మస్కపల్క అంటారు అన్నమాట. ఇది మా బాబాయ్ లుంగి.
పిజ్జా పిజ్జా వేయకంత.
మరి మస్కపల్క ఏది
పెలిక అట్లా సూపియాకు తుడుచుకునేటప్పుడంతా గలీజ్గా ఎత్తో
ఏది న్యాచురల్ నేచర్ సారీ.
నేచర్.
మీ ఇంట్లో మస్కపెలకలు ఉండేవా ఫ్రెండ్స్?
వాళ్ళు స్టైల్గా నాప్కిన్స్ అంటారు, నీ వాళ్ళ మస్క పెలకలు మస్క బొంతలు అన్నారు.
మస్కపెలకలే మరి అవి.
కొంచెం ఎక్కువ పెడదాం, నరేష్ లెక్క కావద్దు, నాలా కావాలి, కొంచెం చామంచాయి కావాలి, ఇట్లా మాడిపోవద్దు.
దానికి ఎల్వి చూస్తే తెల్ల అవుతుంది, ఎల్వి చూస్తే అది. సో మా ఇంట్లో మాకు నిన్నటిది బెండకాయ దొండకాయ పాసిపోయింది.
నీ ముఖం తీ చీమలు పట్టినాయి.
మా మాది కూ కూరలో చీమలు ప్లస్ దొండకాయ ప్లస్ బీరకాయలు రెండు కలిపి ఉంటాయి.
అది డాడీ నీషి దొండకాయ ఎందుకైతుంది? అది బీరకాయ పాలు అవి.
మనం ఫ్రై చేసుకుంటప్పుడు ముందుగా తరుమ తరుముకొని పెట్టుకున్న ఐటమ్స్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, సన్నగా తరుగుకున్న క్యారెట్.
అజ్జా ఇచ్చుకపోతున్నాయి నరేష్ అన్న.
యాక్చువల్గా శ్రావణ్కి వంట రాదు, వచ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది. ఈ ముందుగా నేనే ప్రీ ప్లాన్ చేసి చెప్పిన, ఆమెనే అడుగుతుంది అట్లా పుచ్చుకున్నా ఏమైనా కలిపే దిక్కులేదు ముందే మోసేసాని. సో మేము అదేమంటారు మంచూరియా వేద్దాం అనుకున్నా కానీ మంచూరియా ఆమ్లెట్ అవుతుంది అని ఇప్పుడే అనుకున్నా నేను. సో చూడండి చాలా చాలా బాగున్నాయి నూనె.
ఇవి పెట్టకు, ఇవి పెట్టకు నరేష్ అన్న, నా ఇజ్జత్ ప్లీజ్.
ఏం కాదు బాగానే ఉంది.
అబ్బు ప్లీజ్ నరేష్ అన్న,
ఇప్పుడు మనము ఒక బండి నేర్చుకోవాలనుకుంటే బండి నేర్చుకోవాలనుకుంటే బండి మీద కింద పడితేనే బండి అసలు ఏం కాదు తిప్పేటది ఐదు వందలు అయితే.
ఎడిట్ చేసేటప్పుడు ప్లీజ్ పెట్టకు. కాదు పెట్టకు, పెట్టకు.
వద్దు ప్లీజ్ ప్లీజ్ పెట్టకు.
పెట్టుకో, ఏం కదరా మంచిగా అయింది. ముద్దలు వేసి అరే దీన్ని మాత్రం ముద్దలు చేస్తాడు ఎందుకు, డైరెక్ట్ అన్ననే వేసేయచ్చు కదా. దీన్ని మాత్రం ముద్దలు చేస్తాడు ఎందుకు, డైరెక్ట్ అన్ననే వేసేయచ్చు కదా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
సో మేము మంచూరియా చేయాలనుకుంటే మాకు మంచూరియా ఆమ్లెట్ అయిపోయింది అనమాట. సో సో చూడండి లోపల పకోడీ అయిపోయినా. సో చూడండి లోపల మంచి గార్నిష్ అయింది, గార్నిషా గార్నిష్ అయింది అనమాట.
గేర్నిస్
సో చాలా స్పెషల్ ఉంటుంది ఇది. ఇది స్పెషల్ ఐటెం మీకు మా మామూలుగా చూస్తే మీకు బయట ఎక్కడ దొరకదు. మా ఇంట్లో మా పెద్ద గుండెలలో మా శ్రావణి దగ్గరనే స్పెషల్గా దొరుకుతారు.
అబ్బా
వాడు వేస్తాడు మరి
బంకోడు ఎత్తున ఆయన ఆయన చెయ్యబడే అది ఇచ్చుకపోయింది.
అవు మరి మెల్లగా ఎత్తా ఇటు ఇగో దాంట్లో పెట్టి
అద్దయ్యా ముట్టకు. అగో చూడకు, అగో చూడు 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 చూడు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అంత మాడబెట్టి షూట్ షూట్ అట్లా దీన్ని కూడా ముద్దలేసి పెట్టు.
అవును అది సైడ్కి పెట్టు, అది చల్లారని ఒకటి పెట్టు.
సో నల్లగా నల్లగా వెళ్తుంది ఏందని అంటే అది వే వేస్టేజ్ <laughs> వేస్టేజ్ వేస్టేజ్ అనమాట.
చెమట.
చూడు నీ లెక్క అవుతుంది నరేష్ అన్న.
అవుతుంది మరి గంతసేపు ఉంచొద్దు. మరి నల్లగా కానీ ఇక్కడ ఎర్రగా అయితే కదా పాస్పోర్ట్ సెంటర్లలో మన దగ్గర నల్లగా అవుతున్నాయి.
ఓ మనది పాస్పోర్ట్ సెంటర్ కాదు, నువ్వు పాస్పోర్ట్ సెంటర్ అంటున్నావు.
నువ్వు పెట్టు
వాటర్ అన్ని పోవాలి నరేష్ అన్న. ఇంకోసారి మిస్టేక్ ఎవరు చేయకండి. వాటర్ అన్ని మొత్తం తీసేసినాకనే విసుక్కో. అంటే మనం చేసిన మిస్టేక్స్ వాళ్ళు చేయొద్దని చెప్తున్నా.
అవుతుందా?
చూడు ఎట్లా మాడుతున్నాయో, ఇట్లా మాడగొట్టక.
నీళ్ళు ఫస్ట్ చెప్పిన ఫ్రెండ్స్ మొత్తం తీసేయని, ఇంకో కొంచెం ఉండాలి కొంచెం ఉండాలి కొంచెం ఉండాలి అన్నది. సో మీరు ఎక్కడ నేర్చుకున్నారండి అద్భుతమైన వంట?
నేను నేర్చుకోలే, నేను యూట్యూబ్లో యూస్ చేసి నాకు ఆల్రెడీ వచ్చింది. ఏమో ఎప్పుడు నువ్వు వచ్చినప్పుడల్లా అన్ని వంటలు ఫ్లాప్ అవుతాయి, మళ్ళీ నీ కలర్ వచ్చినాయి. ఉడకాలి లోపల.
ఉడుకుతుంది తర్వాత ఫ్రై చేసి మళ్ళీ అల్లేస్తుంది.
మళ్ళీ ఫ్రై చేస్తాం కదా శివాని, మళ్ళీ
అవి తీయకముందుకే తీసినాకే వేయాలి రూల్ ప్రకారం. మహాభారతం చూడలే, వంట కాదు మన కాదు,
ఒకటి ఎందుకు ఒకటి శ్రావణ్, ఒకసారి అన్ని వేసేసి శ్రావణి.
చూడరా అంత పిస పిస చేస్తుండు.
వంట చేతులు ఏం చేతులు. అవా అయిపోయిందా?
ఇంకా కాలేదు.
ఫైనల్గా గులాబ్ జాములు అయినాయి.
గులాబ్ జాములు కాదన్నా, జీలకర్ర వేయాలా?
సో వేసి నాకు ఆ ఇత్తులు వేయకు నువ్వు. ఫస్ట్ మనము ఇట్లా వేసుకోవాలన్నమాట.
అబ్బో చేతులు ఘోరంగా మండుతున్నాయి.
ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ
యాక్చువల్లీ ఉల్లిగడ్డలు వేస్తారు కదా ఫస్ట్.
ఆ తెలియ నీకు ఉండాలిగా,
అబ్బో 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 చెయ్యి మస్తు మండుతుందన్నా.
లేకపోతే అది అది కోల్గేట్ పెట్టుకో, కోల్గేట్.
అబ్బా నిజంగా చెప్తున్నా, ఎవ్వరు ట్రై చేయకుర్రి మంచూరియా.
సో మా చెల్లికి చేతులు కాలుతున్నాయి అంట. నేను ఆల్రెడీ హెల్ప్ చేసినా కానీ ఆయన నేను నన్ను నా చేతులు కాలుతాయని ఆమె చేతులు కాలబెట్టుకుంది.
పాజిటివ్గా ఫస్ట్ టైం
అన్న చెల్లెల అదే బీ బీజేస్తాడా
బీజం వేయాడా?
మా కోసం గైస్, మా కోసం ఇంత కష్టపడుతుంది ఇది. సో ఇది మంచూరియా మీరు ఎక్కడ మీరు నార్మల్గా పాస్పోర్ట్ సెంటర్లో వస్తే రెడ్ రెడ్గా మధ్యలో మధ్యలో కనిపిస్తుంది. సో ఇది బ్లాక్ గులాబ్ జామ్ అనమాట. అంటే మంచిగానే అయింది, కొంచెం ఎక్స్పీ సూపర్ అయితే ఈ టేస్ట్ నీకు తెలియదు.
తిన్నాక కుట్టు.
అయ్యా హెల్త్కి మంచిది కాదని గింతేసిన
మీ ఇంట్లో కూడా ఇలాంటి స్టఫ్ దాన్ని ఏమంటారు, కుకింగ్ మాస్టర్స్ ఉంటే కింద ట్యాగ్ చేయరు, అంటే ట్యాగ్ కాదు కామెంట్లో చెప్పురి. పాలు వస్తున్నావు నిజంగానే.
కాదు, ఇది కార్న్ ఫ్లోర్ మిక్స్ అన్నమాట. ఇది వేసుకోవాలి.
ఏనా ఏనా అన్నీ కనిపించరు అయ్యా.
అమ్మ నాకు తుమ్మాలా, ఏడవాలా, నవ్వాలా, దగ్గాలా ఏం తెలుస్తలే. కానీ చేతి మండుతుంది.
అన్నీ అన్నా
ఎయ్యి
ఇచ్చుకపోతున్నాయి మరి.
ఇక ఇసుక పోయేది ఎందుకు వేసినావు మరి? దండుగా రూపాయి ఇచ్చినావు, ఎవ్వరు కొనరు నేను.
నా కోసం పానాలు తీసుకుంటున్నాడా?
అబ్బా
అయ్యా కాలిందా?
అందుకనే కావచ్చు.
ఇంకే సప్పుడు చేస్తలేదు.
ఏం కాదు, మంచిగా అయ్యు.
చేతి చేతి చేతి
మొత్తం ఖరాబ్ చేసిండు.
గిట్లనా గిట్లనా గిట్ల అన్ని ఇచ్చుకపోయినాయి.
మెంటలో
అయ్యా మంట పోయిందిరా.
నేను పని చేసిన
ఏ మంట చేసి అటు అయిపోయినా ఇప్పుడు.
అయిపోయింది.
వా
చెమటేస్తాడు, అలానే దుమ్ముతాడు, అలానే దగ్గుతాడు. మీకేమో అవే ఇష్టం. మేము అది సర్వ్ చేసిన తర్వాత చూపిస్తాం. అప్పటిదాకా చూడకండి గాయ్స్. అమ్మో ఆపేసేదండి.
ఇది స్పెషల్ మంచూరియా, ఇది నార్మల్ మంచూరియా. సో మేము తిని టేస్ట్ చెప్తాం అనమాట. అడుగు.
అయ్యో
అరే నాకు ఒక ముఖ్య
వేసుకో.
సాసియా
తిను, అవసరం లేదు.
అంతా గోపిగడ్డ గోపిగడ్డ తిన్నట్టుంది. సో టేస్ట్ అయితే బాగా బాగానే ఉంది ఫ్రెండ్స్. కానీ కానీ ఇది గోపిగడ్డతో చేసినాం కాబట్టి గోపిగడ్డ గోపిగడ్డ ఉండడం సహజం.
మంచిగా చెప్పు, క్యాబేజ్ అని కదా.
క్యాబేజీ క్యాబేజీ ఉండడం క్యాబేజీ గొప్పతనం కాబట్టి అలా ఉండడం సహజం. సో టేస్ట్ అయితే బాగానే ఉంది. నోట్లో కలుస్తుంది అయ్యా. అన్న సూపర్ అయింది అన్న టేస్ట్ చూస్తా అన్న. ఇగో టేస్ట్ బాగుంది. గిద్ది ఆలుగడ్డ ఆలుగడ్డ వచ్చి బ్యాన్ అది అదే అదే గోపిగడ్డ గోపిగడ్డ వచ్చినట్టు వస్తుందా?
గోపిగడ్డ
ఏ ఏ మంచిగా ఉంది గైస్, మంచిగా ఉంది పోయి
సకయప్ సకయప్. నేను నా కష్ట నేను అంత కష్టపడినందుకని ఇప్పుడు ఇదంతా దూడు.
మంచిగా లేదనే కదా. ఏ బాగుంది గైస్. నేనే అప్పటి నుంచి ఓవర్ యాక్షన్ చేస్తున్నా కానీ మీ వీడియో అయిపోయిన తర్వాత నేను మా అన్న ఇద్దరం కొట్టుకుంటా కొట్టుకుంటా తింటాం అనమాట. అది ఎండింగ్ చెప్పు అయిపోతుంది. ఒక మాట ఎట్లా మంచిగా ఉన్నది తింటాం అది అయిపోయిన తర్వాత.
అది నిజంగా తినాలి ఒట్టు
నేను నిజంగా బాగాలేదు. నేను గోపిగడ్డ తినా అంటే నువ్వు ఆ గోపిగడ్డ గోపిగడ్డ నోట్లకు బయటకు వస్తున్నది.
అంటే ఇంకేం రావన్నట్ట.
ఏ లే, అది కూడా బాగానే చేస్తాను.
అదంటే ఏది యువతది
గుడ్ పుల్స్ గుడ్ పుల్స్ చాలా డీసెంట్ గైస్. మా చెల్లె కొట్టి కొట్టినా ఏమన్నది అంత డీసెంట్ పాపం, మంచి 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 అమ్మాయి. సో ఇట్లా మేము రోజు మేము కొట్టుకుంటాం కానీ మనం ఒక్క మాట అన్నది కూడా. మళ్ళీ మేము ఏమన్నా అంటే మాకు ఇట్లా మంచూరియా అంటే గోపిగడ్డ మంచూరియా గోపిగడ్డ మంచూరియా చేసిస్తుంది.
గోపిగడ్డ మంచూరియా అట్లా అనకు. ఇన్నికి ఎంత విరక్తి ఉందో వాళ్ళకి. చి విరక్తి సారీ
క్యాప్సికమ్
క్యాప్సికం కదా, క్యాబేజ్.
క్యాబేజీ బా బాగానే ఉంది గైస్.
క్యాబేజ్ స్పెల్లింగ్ చెప్తుంది నరేష్.
Good night.